హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే ఈరోజు అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కొయ్యలగూడెం షాపింగ్కి అయితే వెళ్తున్నాం. మా మేనగోళ్ళు అయితే మెచ్యూర్ అయింది, తనకైతే బట్టలు తేవడానికి వెళ్తున్నాం. అయితే బయట అయితే వర్షం పడిపోతుంది, ఆటో అయితే కట్టించుకుని వెళ్తున్నాం. తనే మా బాబు నిహాల్, తను మా తోటికోడలు. చూసారా, వర్షం అయితే బాగా పడిపోతుంది. అనుకోకుండా వర్షం అయితే వచ్చేసింది. ఎలా అయితే షాప్కి అయితే వచ్చేసాం. మా మేనగోళ్ళకి ఓణీలు అయితే సెలెక్ట్ చేస్తున్నాం.
నీకు లేవలేదు బండి
ఒక పాప అయితే మెచ్యూర్ అయింది, రెండో పాప కూడా ఓణీలు అయితే వేసేస్తున్నాం. ఇద్దరికి ఒకలాంటివి తీసుకోవాలని అయితే సెలెక్ట్ చేస్తున్నాం ఒక మోడల్లో.
సరే.
తిన మా తోటికోడలు పింక్ అండ్ గ్రీన్ అయితే సెలెక్ట్ చేసింది మా ఆడపడుచు తను.
అదైతే ఉన్నది అది ఫుల్ వర్క్ ఉంటుంది కదా, అది అది మనం
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాబుని ఎత్తుకుని అలా నుంచునే చూస్తున్నాం మా తోటికోడలు. నేను మెరూన్ కలర్ డ్రెస్ అయితే సెలెక్ట్ చేసింది ఓ పాపకి.
కనకాలమ్మ ఎక్కడ ఉందంట?
మొత్తం బట్టలన్నీ తీయించేస్తున్నాం కానీ ఏం ఏం తీసుకోవాలో తెలియట్లేదు అన్ని డ్రెస్సుల్లో.
అది బాగుంటుందా?
కొత్త మోడల్ కొత్త మోడల్ అని అన్నీ వేస్తున్నారు, ఏ తీసుకోవాలో అయితే తెలియట్లేదు మాకు. నేను మా చిన్నమ్మ,
అది దానికి ఏమేమి వచ్చిందో తీసుకో.
మా అక్క అయితే ఓడి ఎలాగుంటుందా అని మీదేసుకుని చూస్తుంది, నాకు ఎలాగుంటుందా అని. ఆ డ్రెస్ అయితే పెళ్లి కూతురికి అయితే సెలెక్ట్ చేసాం. ఇంకో పాపకు కూడా ఓణీలు అయితే వేసేస్తున్నాం. ఇంకో పాపకైతే ఈ డ్రెస్ అయితే తీసాం. దాన్ని కూడా మా తోటికోడలు వేసుకుని చూస్తుంది, నాకు ఎలాగుంది చెల్లి అని. నా బాబు అయితే ఫుల్ బిజీ ఆడుకుంటున్నాడు.
ఇంకో కలర్ డ్రెస్ అయితే తీశారు. మూడు లంగావోణి సెట్లు అయితే తీశారు.
నిహాల్, అది ఎవరు?
మళ్ళీ ఇంకో షాప్కి అయితే వెళ్ళాం.
అది నువ్వా?
మా బాబు అక్కడ ఉన్న బొమ్మలు చూసి అమ్మ ఇది నువ్వు ఇది నేను అని అయితే చెప్తున్నాడు.
అంగో, అది నేనా?
తిను మా ఆడపడుచు, ఇంకో ఆడపడుచు, మా మా పెద్ద మామయ్య వాళ్ళ పిల్ల. శారీ ఎలా ఉందని చూసుకుంటుంది. ఈ లైట్ గ్రీన్ శారీ అయితే నేనైతే తీసుకున్నాను, మా ఆడపడుచుకుంది. ఇంకా పెళ్లి కూతురుకి శారీలు అయితే తీసుకుంటున్నారు. చాలా టైం పట్టేసేలాగా ఉంది. బయట వర్షం అయితే బాగా వచ్చేస్తుంది. గిఫ్ట్స్ కూడా పెట్టాలి కదా, గిఫ్ట్స్ గిఫ్ట్స్ కూడా కొనడానికి అయితే స్టీల్ సామాన్ షాప్లోకి అయితే వెళ్ళాం. గిఫ్ట్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు ఏమేమి కొనాలో. ఇంతే ఫ్రెండ్స్ ఇవాటి వీడియో వచ్చేసి.